ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ బాబాగారు పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మరొకసారి వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏమిటి అంటే, ఈ గురువారం ఒక గొప్ప శుభవార్తను నీకోసం తీసుకుని వచ్చాను. నమ్మకంతో ఈ సాయి మాటలను ఆలకించు, సంతోషంతో నా దర్శనానికి తప్పక వస్తావు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తతో నీ సాయి నీ ముందుకొచ్చాడు. నమ్మకంతో ఒక్కసారి ఈ సాయి మాటలను ఆలకించి చూడు, సంతోషంగా నా దర్శనానికి తప్పక వస్తావు. కొందరు బాబాగారి సందేశాలను వింటూ మా మనసుకు చాలా బాగా నచ్చుతున్నాయి, అలాగే మేమున్నటువంటి మా సిచ్యువేషన్కి తగ్గట్లుగా మీరు సందేశాన్ని తెలియజేయడం చాలా సంతోషంగా ఉందక్క అంటూ చాలామంది కామెంట్స్ ద్వారా నాకైతే చెప్తున్నారండి. వారందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరున్నటువంటి పరిస్థితికి తగ్గట్లుగా మీకు ధైర్యాన్ని ఇచ్చేందుకే ఇలాంటి మోటివేషనల్ వర్డ్స్ను బాబాగారి సందేశంలా చేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇదంతా కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే బాబాగారు నాకు ఇచ్చినటువంటి ఒక అవకాశంగా నేను కూడా భావిస్తూ మీ అందరికీ ప్రతిరోజు కూడా కొత్త కొత్త సందేశాలను నా వంతుగా ప్రతిరోజు తప్పకుండా తెలియజేస్తాను. ఇవన్నీ నిజ జీవితంలో జరుగుతాయా అని మీరు నన్ను అడగచ్చు. అంటే ఇవన్నీ కూడా జరుగుతాయని కాదండి, మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ధైర్యంగా ఉంటూ పాజిటివ్గా ఉండేటటువంటి మంచి మాటలను మనకు మనం వింటే ఆ ఆనందం, అది కూడా బాబా గారు తెలియజేస్తున్నారనుకునేటటువంటి భావనతో వింటే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మోటివేషనల్ వర్డ్స్ను ఒక సందేశంలా మార్చి తెలియజేస్తున్నాను. సో నన్ను, మన ఛానల్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక సందేశం ఏమిటో తెలుసుకుందాం. నీ ఆనందం అంతా కూడా ఎక్కడో ఉందని భ్రమపడుతున్నావు. లేదు లేదు, నీ ఆనందం కేవలం నీలోనే ఉంది. ఇక భగవంతుడంటే ఎక్కడి నుండో బయట నుండి వస్తాడని కాదర్థం. నిన్ను నియంత్రించేటటువంటి శక్తి కూడా కాదు. ఆ శక్తి అనేది నీలోనే ఉంటుంది. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ గురువు నీలోనే ఉన్నాడు. నీ దుఃఖాన్ని నువ్వే పారద్రోలుకోవాలి. అలాగే నీ ఆనందాన్ని నీలోనే ఉందని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి.
ఎందుకు ఇవన్నీ చెబుతున్నాను అంటే, విధిరాతను సైతం ఎదిరించగలిగినటువంటి శక్తి అనేది మనం చేసేటటువంటి పనుల ద్వారా ఆధారపడి ఉంటుంది. మనం కనుక మంచి పనులు చేస్తే మన విధిరాత ఎలా ఉన్నా కూడా ఏదో ఒక రోజైతే తప్పకుండా మనకు అంతా మంచే జరుగుతుంది. ఒకవేళ మనం చెడ్డ పనులు చేస్తూ పోతే మన విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రోజైతే తప్పక పతనం కాక తప్పదు. అందుకే అంటారు, విధిరాత కంటే కూడా కర్మఫలం చాలా గొప్పది అని. ముందు నీ మనసును నువ్వు కుదుటపడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు మంచి పనులు చేస్తూ ఉండు. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అని అనుకుంటే ఎదుటివారు మారాలని కానీ, లేదంటే ఎదుటివారిలో మార్పును తీసుకురావాలని కానీ ఎప్పుడూ ఆశించవద్దు. మార్చాలని కూడా ప్రయత్నించవద్దు. ముందు మీరే మారండి. కాళ్ళకేమీ కూడా గుచ్చుకోకుండా ఉండాలి అంటే మనం చెప్పులు వేసుకుంటాం, అంతే తప్ప వీధి మొత్తం తిరిగి తివాచీలనైతే పరచలేం కదా. కాబట్టే మార్పు అనేది మనలో ఉండాలి. ముందు మనం సంతోషంగా ఉండాలి. ఎదుటివారిని సంతోషపరిచే విధంగా మన మాటలు కానీ మన ప్రవర్తన కానీ ఉండాలి. అంతే తప్ప ముందు మనం ఏమీ మారకుండా మనలోనే తప్పొప్పులను పెట్టుకొని ఎదుటివారిపై నిందలను వేయడం, అలాగే వారు మారాలి, నాకంటే కూడా వారు ఉన్నత స్థితిలో ఉన్నారని వారిని చూసి, వారి ఆనందాన్ని చూసి మనం ఎప్పుడూ కూడా వారితో మన జీవితాన్ని అస్సలు పోల్చుకోకూడదు. ముందు భగవంతుడు మన కోసం ఒక మంచి జీవితాన్ని కేటాయించాడు అని తెలుసుకో. అలాగే మనం ఏం చెయ్యాలో ప్రతిరోజు కూడా మన మనస్సాక్షికి ఆ భగవంతుడు గుర్తు చేస్తూ ఉంటాడు. మనకంటూ ఒక సమయాన్ని, ఒక పనిని ముందే కేటాయించి ఉంచుతాడు. ఆ పని యందు మనం దృష్టి సారించాలి. ముందు మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. తరువాత మనతో ఉన్నవారి యొక్క క్షేమ సమాచారాలు కానీ, వారిని సంతోషపరిచేటటువంటి పనులు కానీ ఇవన్నీ చేస్తూ ఉండాలి. అప్పుడే నీలో ఉన్నటువంటి మంచి నలుగురికి తెలుస్తుంది. ఆ మంచే నీకెప్పటికీ కూడా సదా రక్షగా ఉండి కాపాడుతుంది. నిన్నే కాదు, నీ కుటుంబాన్ని కూడా అది ఎప్పుడూ శ్రీరామ రక్షగా వెన్నంటే ఉండి కాపాడుతూ వస్తుంది. నా భక్తుడు కానీ నా భక్తురాలు కానీ కొండంత ఆశతో వారికి ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, కోరికలు ప్రతి ఒక్కటి నా వద్ద విన్నవించుకునేందుకు ప్రతిరోజు నా దర్శనానికి కానీ, లేదంటే ఇంట్లోనే నా ఫోటో ఎందు కానీ నా ముందు ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే వారి కోరికలు, సమస్యలు నాతో పంచుకుంటూ ఉంటారు. మరి నా ముందు మీరు ప్రతి విషయం చెప్పుకుంటూ ఉన్నప్పుడు నేను కూడా మీకు వచ్చినటువంటి సమస్యను, కోరికను నివారించేందుకు నా వంతు నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తానో మీకు తెలియదు. ఎవరైనా ఏదైనా అడగడానికి నా దగ్గరకు వస్తే నేను ఆ భక్తుణ్ణి కానీ భక్తురాలను కానీ ఎప్పటికీ ఖాళీగా వెనక్కి పంపించను. అది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. నా స్వభావం అలాంటిది కాదు. నా భక్తుని యొక్క ఆశలను నేను ఎప్పుడూ ఒమ్ము చేయను. నా దగ్గరకు వచ్చిన వారిని ఒట్టి చేతులతో వెనక్కి పంపించను. నా భక్తుణ్ణి నిరాశపరచను.
నువ్వు కేవలం భ్రమలో ఉన్నావు. ఆ భ్రమలో నుండి బయటపడు. నా చుట్టూ ఉన్నవారికి బాబా అన్నీ ఇస్తున్నాడు, నన్ను మాత్రం ఎందుకు ఇలా దుఃఖానికి గురిచేస్తూ ఉన్నాడు? నా సమస్యల నుండి ఆయన ఎప్పుడు గట్టెక్కిస్తాడు? ఇలా ప్రతిరోజు కూడా ఏవో కొన్ని సందేశాల రూపంలో ఆయన మాటలను వింటూనే ఉంటున్నాను, కానీ నాకు మాత్రం ఏమీ జరగట్లేదు, నా జీవితంలో ఎలాంటి మార్పు రావడం లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో భగవంతుడు ఒక సమయాన్ని కేటాయించి ఇస్తాడు. వారికి ఆ సమయం ఆసన్నమైనప్పుడు వారి జీవితం కాస్త మార్పు చేర్పులు జరుగుతాయి. అలాగే నీ జీవితంలో కూడా ఒక సమయం అంటూ ముందే రాసిపెట్టి ఉంచుతాడు. ఆ సమయాన్ని నీకు ఎప్పటికీ కూడా వృధాగా చేయకుండా తప్పక నీ చెంతకు చేర్చేటటువంటి బాధ్యత ఈ సాయి తీసుకున్నాడు. ఎందుకంటే నన్ను నమ్మి నీ చేతిని నాకు అప్పగించావు కాబట్టి నీకున్నటువంటి ప్రతి బాధ్యత కూడా నేను తీసుకున్నాను. ఈ రోజు వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఎన్నో రకాల ఒత్తిళ్లను అవన్నీ కూడా దూరం చేసేటటువంటి ముఖ్యమైనటువంటి సమయం రాబోతుంది. నాపై నీ నమ్మకం బలపడినప్పుడే నీకున్నటువంటి ఒత్తిడి, బాధ నెమ్మది నెమ్మదిగా తొలగిపోయి నీకు మంచిగా ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ప్రస్తుతం నేను చెప్పిన విధంగా నీ చుట్టూ ఉన్నవారి గురించి ఆలోచించడం మొదట వదిలేశాయి. అలాగే నీ చుట్టూ ఏం జరుగుతుందనే దాని గురించి అసలు ధ్యాస పెట్టవద్దు. ముందు నీకేం కావాలి, నువ్వేం చేస్తున్నావు, నీ కుటుంబానికి అవసరమైనటువంటి పనులు నువ్వేం చేస్తున్నావు అనే విషయం గురించి ఆలోచించు. ఇప్పటికే చాలా అలసిపోయావు. అలసిపోయినటువంటి నీ మనసు కంటే కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో బాగా ఆలోచించు. ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు మౌనాన్ని, ధ్యానాన్ని అలవాటు చేసుకో. నీ మనసుకు తప్పకుండా ధ్యానాన్ని అలవాటు చేసేలా చేసుకో. అది మీ జీవితాన్ని ఎలా మార్చేస్తుందో ఒక్కసారి నువ్వే గమనించు. అందరి కోరికలు తీర్చే నా బాబా నా కోరికను మాత్రం తీర్చడం లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. నేను చేస్తాను, ఆలస్యం అవుతుంది కాబట్టే నాలో మీ విశ్వాసాన్ని పెంచుకోవాలి అని అనుకుంటున్నాను. మీరు నా లీలలను, నా యొక్క లీలా అనుభవాలను తప్పక అనుభూతి చెందాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాపై మీకు మరింత విశ్వాసం కలగాలని అనుకుంటున్నాను. ఈరోజు నువ్వు ఎక్కడికైతే వెళ్తావో, ఏ పని గురించి అయితే బయటకు వెళతావో అందులో తప్పకుండా మంచి విజయాన్ని సాధిస్తావు. విజయంతో పాటు ఈరోజు నువ్వు వెళ్ళిన చోట నా దర్శన భాగ్యం తప్పక నీకు లభిస్తుంది. మంచి శుభవార్తతో ఇంటికి చేరుకుంటావు. మంచి మనసుతో ఆలోచిస్తూ అందరికీ మంచి జరగాలి అని కోరుకునే వారికి ఎప్పటికైనా సరే తప్పకుండా మంచి జీవితాన్ని, అలాగే సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని ఆ భగవంతుడు తప్పక ఇస్తాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరొక చక్కని బాబాగారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.